జనం గుండెల్లో కేసీఆర్ చిరస్థాయిగా ఉంటారు. బీఆర్ఎస్ పార్టీ ఆవిర్భావ వేడుకల్లో మూడో డివిజన్ అధ్యక్షుడు నేరెళ్ల రాజు, గ్రామ పార్టీ అధ్యక్షుడు బొచ్చు రాజు, గ్రేటర్ వరంగల్ మూడవ డివిజన్ పరిధి కొత్తపేటలో బీఆర్ఎస్ పార్టీ ఆవిర్భావ వేడుకలో బీఆర్ఎస్ పార్టీ ఆవిర్భావ వేడుకలో మూడో డివిజన్ అధ్యక్షుడు నేరెళ్ల రాజు, గ్రామ పార్టీ అధ్యక్షుడు బొచ్చు రాజు పాల్గొన్నారు. ఈ సందర్భంగా గ్రామ పార్టీ అధ్యక్ష కార్యదర్శులు జెండా ఆవిష్కరణ చేశారు. అనంతరం మీడియాతో మాట్లాడుతూ తెలంగాణ కోసం ఉద్యమించి రాష్ట్రాన్ని సాధించి పదేండ్ల పాటు కేసీఆర్ ముఖ్యమంత్రిగా సుపరిపాలన అందించారని, పేదల కోసం ఎన్నో సంక్షేమ పథకాలు ప్రవేశపెట్టిన కేసీఆర్ చిరకాలం ప్రజల గుండెల్లో చిరస్థాయిగా నిలిచిపోతారని అన్నారు. మళ్లీ వచ్చే ఎలక్షన్లో బీఆర్ఎస్ పార్టీ అధికారంలోకి వస్తుందని ఈ సందర్భంగా తెలియజేశారు. అనంతరం రజిత సభకు వెళ్లే వాహనాలను ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో బీఆర్ఎస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు, యువత, నాయకులు పాల్గొన్నారు.
నాయకత్వం, కవితక్క గారి నాయకత్వం, జై తెలంగాణ,
అన్న అందరికీ ఇక్కడ రా. అన్న అడిగి రావాలి, లైన్ ఉండాలి.
జై తెలంగాణ, జై తెలంగాణ. కేసీఆర్ గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం, హరీష్ రావు గారి నాయకత్వం, హరీష్ రావు గారి నాయకత్వం, కేటీఆర్ గారి నాయకత్వం, కేటీఆర్ గారి నాయకత్వం, కవితక్క గారి నాయకత్వం, కవితక్క గారి నాయకత్వం.
పుట్టిన
జిందాబాద్ జిందాబాద్, B R S B R S B R S, K C R K C R, B R S, జిందాబాద్ జిందాబాద్.
నువ్వు మాట్లాడు మాట్లాడు.
ఈరోజు తెలంగాణ రాష్ట్రం ఏర్పడి ఇరవై ఐదు సంవత్సరాలు పూర్తి చేసుకున్న సందర్భంగా ఎల్కతుర్తిలో మహా జనసంద్రోహంతో ఈ యొక్క సభను మరి నిర్వహించడం జరుగుతున్నది. పెద్దలు గౌరవ మాజీ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారు ఈ యొక్క సభను ముఖ్య అతిథిగా విచ్చేస్తున్నారు. మేము మూడవ డివిజన్ కొత్తపేట గ్రామంలో జెండా ఆవిష్కరణ చేసి తండోపతండాలుగా జనసంద్రోహంతో ఆ యొక్క సభకు మేము వెళ్తూ ఉన్నాము. ఈ యొక్క సభను విజయవంతం చేయడం కోసం మా అందరితోనూ మేమందరం కూడా వెళ్ళి ఆ సభలో మేము వెళ్ళాల్సిందిగా మనం చేసుకుంటూ జై తెలంగాణ.
పేరు చెప్పండి.
బొత్సురాజు గ్రామ పార్టీ అధ్యక్షుని.
మీడియా మీడియా వాళ్ళకు మూడో డివిజన్ పరిధిలోని కొత్తపేట గ్రామంలో ఈరోజు జెండా కార్యక్రమాన్ని ప్రారంభించి వర్ధన్నపేట నియోజకవర్గ ఇన్ఛార్జి పెద్దలు మాజీ మంత్రి వర్యులు దయాకర్రావు గారి ఆధ్వర్యంలో ఈరోజు గద్దె కలరేసి గద్దె జెండాను ఎత్తుకొని బహిరంగ సభ రావాలని ఆదేశించిన ప్రకారం ఈరోజు కొత్తపేట గ్రామంలో జెండా ఆవిష్కరణ చేయడం జరిగింది. రెండు వేల ఒకటి ఏప్రిల్ ఇరవై ఏడు కేసీఆర్ చేసిన తెలంగాణ రాష్ట్ర కోసం ఉద్యమం కోసం అనేక పోరాటాలు చేసి తెలంగాణ రాష్ట్రాన్ని రెండు వేల పద్నాలుగులో సాధించుకొని సాధించుకున్న రాష్ట్రానికి ముఖ్యమంత్రి అయి ప్రజల ఆంక్ష బంగారు తెలంగాణ చేయాలన్న కేసీఆర్ కోరిక పదేళ్ళు కళ్యాణ లక్ష్మి కానీ, రైతు బంధు కానీ, రైతు బీమా కానీ అనేక పథకాలు తీసుకొచ్చి తెలంగాణ రాష్ట్రంలో కరెంటు విషయంలో వెలుగులు నింపిన మన కేసీఆర్కి కేసీఆర్ గారికి ధన్యవాదాలు. రెండు వేల ఒకటి నుంచి రెండు వేల రెండు వరకు టీఆర్ఎస్ పార్టీ ఉండే దానిని పార్టీని భారతదేశంలో విస్తరించాలని చెప్పి రెండు వేల ఇరవై రెండు అక్టోబర్ ఐదు నాడు బీఆర్ఎస్ పార్టీ స్థాపించి కేసీఆర్ పెద్దలు భారతదేశంలో తెలంగాణ రాష్ట్రం అగ్రమాని నుంచి ఆయన చెప్పిన ప్రకారంగా ఈరోజు ఎల్కతుర్తి సభలో రజోత్సవం ఇరవై ఐదు సంవత్సరాలు ఇరవై నాలుగు బై ఇరవై ఐదు సంవత్సరాలు దిగుతున్నాం కాబట్టి ఈరోజు పెద్ద ఎత్తున వర్ధన్నపేట కాన్స్టిట్యూన్సీ దయాన్న గారి నాయకత్వంలో మాకు ఇన్ఛార్జి వచ్చిన కాంచి మొన్నటి కాంచి కూడా ఆయన చెప్పిన విధంగా గ్రామ మన డివిజన్ మీటింగ్ పెట్టుకున్నాం. మొన్న విలేజ్లో కూడా మాట్లాడుకొని ఈరోజు అత్యధిక గ్రామాల నుండి ఈరోజు ఎల్కతుర్తి సభకు మేము కేసీఆర్ని చూడాలి అనేది ప్రజలలో బాగా ఉత్సాహం ఉన్నది. కేసీఆర్ వస్తే మళ్ళీ మాకు మంచి రోజులు వస్తాయని ప్రజలు, రైతులు అందరూ అన్ని వర్గాల సంఘాల ప్రజల నాయకులు కోరుకుంటారు. కాబట్టి ఈరోజు ఎల్కతుర్తి సభకు ఐదు గంటలకు కేసీఆర్ వస్తున్నారు కాబట్టి కొత్తపేట గ్రామం నుండి మా మూడో డివిజన్ నుండి ఆరపల్లి, పైడిపల్లి గ్రామాల నుండి ప్రజలు తరలి వెళ్తూ కార్యకర్తలు వెళ్తూ అందరూ మాకు కేసీఆర్ రావాలని పాట పాడుతున్నారు. దాన్ని కేసీఆర్ గారిని చూడడానికి మా మూడో డివిజన్ తరపున అందరూ పోతున్నాం. దీనికి సంబంధించిన కార్యకర్తలు బస్సులు తయారు చేసినాం. వాళ్ళు ఆల్రెడీ ఇప్పుడు బస్సులలో ప్రయాణం చేసి ఎల్కతుర్తి సభకు వస్తారని మీ అందరూ ముఖ్యంగా సభాముఖంగా తెలియజేస్తున్నాం. జై తెలంగాణ. డివిజన్ అధ్యక్షుడు టిఆర్ఎస్ రాజు, మూడో డివిజన్ అధ్యక్షుడు.
జై తెలంగాణ. కేసీఆర్ గారి నాయకత్వం, కేటీఆర్ గారి నాయకత్వం, జై తెలంగాణ. జిందాబాద్ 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 బీఆర్ఎస్ బీఆర్ఎస్ జై తెలంగాణ.
కేసీఆర్ గారి నాయకత్వం, కేటీఆర్ గారి నాయకత్వం.